అందరికీ నమస్తే. ఈరోజు ఎంపీపీ స్కూల్ మెయిన్ Hosur నందు Tare zameen par అనే వినూత్న కార్యక్రమంను ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి వారం ఒక విద్యార్థిని స్టార్ ఆఫ్ the వీక్గా గుర్తించడం జరుగుతుంది. ఇలా గుర్తించడానికి క్రింది సూచికలను ప్రమాణంగా తీసుకుంటాము. క్రమశిక్షణ, ఇందులో స్కూల్ హాజరు రెగ్యులర్గా ఉండడం, సమయానికి స్కూల్కి రావడం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కింద ఇచ్చిన uniforms, belt, shoes, socks, books, bags క్రమం తప్పకుండా తీసుకురావడం, ప్రతిరోజు స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకుని చక్కగా రెడీ అయి రావడం, అలాగే ఆ వారంలో అయిన సిలబస్లోని పాఠాలు చక్కగా చదవడం, రాయడం, ఇంటి పనిని చేయడం, నంబర్స్ గుర్తించడం, రాయడం, చతుర్విధ ప్రక్రియలు చేయడం, dictation, drawing, speech, songs, dance, పద్యాలు, గేమ్స్, అలాగే ఇరవై వరకు టేబుల్స్ చెప్పడం. ఇలా ఆ వారంలో విద్యార్థి ప్రతిభను బట్టి స్టార్ ఆఫ్ the వీక్గా గుర్తించి తనకు చిన్న బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే తన ఫోటోను నోటీస్ బోర్డు నందు ప్రదర్శించడం జరుగుతుంది. స్టార్ ఆఫ్ the వీక్గా గుర్తించిన విద్యార్థులను నెక్స్ట్ వీక్ అంతా ప్రేయర్లో ప్రత్యేక హోదా ఇచ్చి నిలబ నిలబెట్టడం జరుగుతుంది. దీని వలన విద్యార్థిలో పోటీతత్వం అలవడుతుంది, గైర్హాజరును తగ్గిస్తుంది. ఈ వారం స్టార్ ఆఫ్ the వీక్గా ఫస్ట్ క్లాస్ నుంచి బి వంశీ, అలాగే సెకండ్ క్లాస్ నుంచి కె ఇందును సెలెక్ట్ చేయడం జరిగింది. Congratulations to Vamsi and Indu.